హలో అందరికీ. వావ్, చూడండి ఎన్ని మ్యాంగోస్. సో మామిడి పళ్ళ సీజన్ కదా. సో మామిడి పళ్ళ మధ్యలో సీతాఫలం. ఈ సీతాఫలాన్ని శిల్పక్క పండు అని కూడా అంటామండి మేము. సో ఈ శిల్పక్క పండు ఎక్కడి నుండి వచ్చిందో చూపిస్తాను రండి. సో ఇది వచ్చేసి మా ఇంటి ముందండి. సో మా పక్కకే చిల్పక్క చెట్టు ఉంది. సో దానికి రోజు నీళ్లు పోసుకుంటూ పెద్దదాన్ని చేసాము, కాపాడుకుంటూ వస్తున్నాము ఈ చెట్టుని. సో ఈ చెట్టు అయితే మంచిగా కాయలు అయితే చెట్టు నిండా కాసిందండి. సీజన్ కాకపోయినా మంచిగా కాయలైతే చెట్టు నిండా కాసింది. సో ఈ కాయలకైతే అన్నిటికీ ఫంగస్ వచ్చిందండి, వైట్ ఫంగస్ వచ్చింది. చూడండి, ప్రతి కాయకు కాయ నిండా ఫంగస్ వచ్చేసింది. సో ఈ ఫంగస్ ఎట్లా పోతుందో నాకైతే తెలీదు, మీకేమన్నా తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. సో ఒక్క కాయ అయితే తెంపానండి నేను. సో ఒక కాయ మంచిగా రెడ్గా కనిపించింది, కొంచెం ఫంగస్ తక్కువ ఉందని తెంపేశాను చూడండి. సో ఇది కడగడానికి బకెట్ నీళ్లు పట్టినాయి. సో పండు అయితే పండింది. సో చూడండి, సో ఒక్క రోజులోనే పండింది ఇది. సో నేనైతే తినేస్తున్నాను, ఇంకా పండుని చూసిన తర్వాత ఆగుతామా. సో చూడండి, మీకు చూపించడానికి అయితే కొంచెం తినేస్తున్నాను. చాలా స్వీట్గా ఉందండి ఈ పండు వచ్చేసి. మిగతాది పిల్లలకి ఇస్తానని పట్టుకున్నాను. సో మా శిల్పక్క పండు వీడియో నచ్చిందా? ఓకేనా?